Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వాల్సి. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ నెల నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తే కనుక చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హాన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ పంపించేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇచ్చి 16 రకాల పింఛన్ అయితే పెంచిస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్టులో నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్నా పింఛన్ తీసుకోలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. అలాగే హెచ్ఐవి బాధితులు, ఒంటరి మహిళలు, కలుగీత కార్మికులు సంబంధించిన దరఖాస్తులు పూర్తి చేశారు. మొత్తానికి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే 16 రకాల పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధుల విధంగా 4,000, దివ్యాంగ 6,000 చొప్పున మొత్తానికి అయితే అక్టోబర్ నెలకు సంబంధించింది అయితే రేపటి నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే రేపటి నుంచి అయితే అక్టోబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి మనకైతే ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట. కొత్త సాఫ్ట్వేర్ అయితే తీసుకొచ్చారు కాబట్టి, ఎందుకంటే అర్హత లేకుండా ఎవరు పింఛన్ తీసుకోకుండా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ ముఖాన్ని స్కాన్ చేసి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళకైతే పింఛన్ అయితే ఇస్తారంట. ముఖాన్ని స్కాన్ చేసిన తర్వాత కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారు కొత్త పింఛను. మొత్తం అయితే రేపటి నుంచి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ముఖాన్ని స్కాన్ చేసి తర్వాత పింఛన్ అయితే పంపించేస్తారంట కొత్త పింఛను. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. చాలామంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హాన్ చేసుకోండి. Thank you watching.